ఎస్, బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఇంటర్నేషనల్ నెంబర్స్ తో విశాఖ తూర్పు టీడీపీ ఎమ్మెల్యే velagapudi ramakrishna బాబుకి బెదిరింపు కాల్స్ రావడం కలకలం రేపింది. రాత్రి గుర్తు తెలియని వ్యక్తులు అంతర్జాతీయ కాల్స్ ద్వారా ఫోన్ చేసి దుర్భాషలాడుతూ చంపేస్తామని బెదిరించారు. దాంతో ఎమ్మెల్యే velagapudi ramakrishna babu పోలీసులను ఆశ్రయించారు. కొంతమంది వ్యక్తులు తనకు ఫోన్ చేసి చంపేస్తామని బెదిరిస్తున్నారని పోలీసులకు ఫిర్యాదు చేశారు. శనివారం రాత్రి ఎనిమిదిన్నర గంటలకు కొంతమంది గుర్తు తెలియని వ్యక్తులు ఇంటర్నేషనల్ కాల్స్ ద్వారా ఫోన్ చేసినట్లు రామకృష్ణబాబు తెలిపారు. ఫోన్ చేసి దుర్భాషలాడారని, చంపేస్తామని బెదిరించారని స్థానిక పోలీస్ స్టేషన్లో పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఫోన్ కాల్స్ వివరాలను సైతం పోలీసులకు సమర్పించారు. నిందితులపై కఠిన చర్యలు తీసుకోవడంతో పాటు తనకు రక్షణ కల్పించాలని velagapudi ramakrishna babu కోరారు. రంజన్ అనే పేరుతో ఉన్న వ్యక్తి తనకు ఫోన్ చేసినట్లు velagapudi తెలిపారు. తనకు కాల్ చేసి చంపేస్తానని బెదిరించారని ఆయన స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. తన రాజకీయ చరిత్రలో ఇటువంటి బెదిరింపు కాల్స్ రావడం ఇదే మొదటిసారి అని చెప్పారు. దీనిపై ఎంవీపీ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశానని ఎమ్మెల్యే velagapudi తెలిపారు.
ఈ సైకో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో విశాఖ నగరంలో, ప్రశాంతమైన నగరంలో ఈ గంజాయి వనం చేసేసి రౌడీ మోక రౌడీ మోకల నగరం కింద తయారు చేశారు. ఇంతవరకు విశాఖ నగరంలో ఏ రాజకీయ నాయకుడికి కూడా నాకు తెలిసి ఇటువంటి ఫోన్ కాల్ బెదిరింపులు లేవు. ఇటువంటి ప్రశాంత నగరాన్ని కూడా కలుషితం చేయడం జరిగింది. ఏదైనప్పటికీ కూడా పోలీస్ డిపార్ట్మెంట్ వారు దీని మీద తగిన చర్య తీసుకుని ఎవరో ఐడెంటిఫై చేసి వాళ్ళ మీద తగిన క్రిమినల్ కేసులు.
విశాఖ తూర్పు నియోజకవర్గంలో టీడీపీ నుంచి వరుసగా విజయాలు సాధిస్తున్న velagapudi ramakrishna బాబుకు బెదిరింపు ఫోన్ కాల్స్ రావడం సంచలనంగా మారింది. తాజాగా ఎన్నికల నేపథ్యంలో టీడీపీ జనసేన పొత్తు భాగంగా తొలి జాబితాలో విశాఖ తూర్పు నియోజకవర్గంలో ఎమ్మెల్యే velagapudi ramakrishna బాబుకు సీట్ కన్ఫర్మ్ అయింది. ఈ క్రమంలో ఎమ్మెల్యే velagapudi కి బెదిరింపు కాల్స్ రావడం సంచలనంగా మారింది. బెదిరింపు కాల్స్పై ఇప్పటికే పోలీసులకు ఫిర్యాదు చేశారు. తన రాజకీయ జీవితం ఎప్పుడూ బెదిరింపు కాల్స్ రాలేదని అంటున్న టీడీపీ ఎమ్మెల్యే velagapudi ramakrishna బాబుతో మా correspondent Pradeep face to face.
తూర్పు నియోజకవర్గం ఎమ్మెల్యే velagapudi ramakrishna బాబుపై బెదిరింపు కాల్స్ వచ్చాయి, ఇంటర్నేషనల్ కాల్స్ అయితే వచ్చాయి. అయితే velagapudi ramakrishna బాబుకి అయితే ఫోన్ చేసి చంపేస్తాం, నరికేస్తాం అంటూ కూడా బెదిరింపు కాల్స్ అయితే velagapudi ramakrishna బాబుపై వచ్చిందంటూ కూడా ఎమ్మెల్యే అయితే చెప్తున్నారు.
ఏంటమ్మా ఏమ్మా
ఇప్పటికే ఎంవీపీ పోలీస్ స్టేషన్లో కూడా ఫిర్యాదు అవ్వడం జరిగింది velagapudi ramakrishna babu. అయితే ప్రస్తుతం మనతో పాటు ఎమ్మెల్యే గారు ఉన్నారు. సార్ చెప్పండి, మీ పైన బెదిరింపు కాల్స్ వచ్చాయి, ఎట్లా చూడమంటారు?
నిన్న రాత్రి సుమారు ఎనిమిదిన్నర గంటల నుంచి పదకొండు గంటల పది నిమిషాల వరకు మూడు ఫోన్ నెంబర్ల నుంచి చంపేస్తాం, నరికేస్తాం అని చెప్పి బెదిరింపు కాల్స్ రావటం జరిగింది. ఆ టోన్ అయితే ఈ ఉత్తరాంధ్ర తెలుగు భాష అయితే కాదు. ఈ మూడు నెంబర్లు కూడా మా వాళ్ళు ఐడెంటిఫై చేస్తే ఒకటి సింగపూర్ అని తేలింది, రంజన్ అనే పేరు మీద ఉంది. పొద్దున మా లాయర్ గారు వెళ్ళి సిఐ ఎంవీపీ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. నాకైతే పోలీస్ డిపార్ట్మెంట్ మీద అయితే ప్రస్తుత ప్రభుత్వంలో ఉన్న పోలీస్ డిపార్ట్మెంట్ అందరు అధికారులు అయితే నేను బ్లేమ్ చేయను, దాంట్లోనూ నిజాయితీ గల మంచి అధికారులు ఉన్నారు. నాకైతే నమ్మకం లేదు. పన్నెండు గంటలైంది, కనీసం ఇప్పుడు ఎవరి పేరు మీద కూడా ఉందో కూడా సిఐ గారు చెప్పలేదు. నేను కమిషనర్ ఆఫ్ పోలీసుని ఒకటే కోరుతున్నా, నేను ఇటువంటి బెదిరింపు కాల్స్ చేసే వాళ్ళ మీద తగిన క్రిమినల్ కేసులు పెట్టి లోపల తొయ్యాలా? ఇవాళ నేనైతాను, రేపు ఇంకోళ్ళని అవుతాను. కేవలం ఈ సైకో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలోనే ఇటువంటివి జరుగుతున్నాయి. నా రాజకీయ జీవితంలో నేను ఎప్పుడూ చూడలేదు, ఇటువంటి వినలేదు. మా నాయకులు కార్యకర్తలు భయపడతారు, భయభ్రాంతులు చేయాలని నన్ను బెదిరిస్తే సరిపోద్దనే ఉద్దేశంతో ఉన్నారు. ఇది అన్న నందమూరి తారక రామారావు పెట్టిన పార్టీ, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో పనిచేసే పార్టీ. నాయకులు కార్యకర్తలు నేను ఎవరి బెదిరింపులకి తాటాకు జబ్బులకి భయపడే ప్రసక్తే లేదు. నేను నిన్న ఫోన్లో కూడా మాట్లాడాను, నీకు దమ్ము ధైర్యం ఉంటే రా, నువ్వు ఎక్కడ రమ్మంటావు చెప్పు, నేను వస్తా, లేకపోతే నువ్వు రా.
ఎమ్మెల్యే గారు, మీ యొక్క ఎమ్మెల్యే రాజకీయ చరిత్రలో ఎన్నడూ లేని విధంగా కూడా మీకు బెదిరింపు కాల్స్ వచ్చాయి. ఈ కాళ్ళు ఏమన్నా బెదిరించారు అసలు?
నిన్ను ఉండేమో, నిన్ను చంపేస్తాం, నరికేస్తాం, ఇలా రకరకాలుగా మాట్లాడారు.
మొత్తానికి చూస్తే తొలి జాబితాలోని మీ పేరు ప్రకటించడం జరిగింది మీ మీ నాయకుడు. ఈ యొక్క తొలి జాబితాలోని మీ పేరు ప్రకటించిన ఈ యొక్క ఈస్ట్ నియోజకవర్గం నుంచి రాబోయే ఎన్నికల్లోనే పోటీ చేయబోతున్నారంటూ కూడా నిన్నైతే తొలి జాబితాలో వచ్చింది. మీ యొక్క పార్టీ ఆఫీస్ ద్వారా మీ యొక్క నాయకులు కానీ కార్యకర్తలు కానీ చాలా ఉత్సాహంతో సందడి చేసుకున్న పరిస్థితుల్లో ఇలాంటి బెదిరింపు కాల్ని ఎలా చూడమంటారు అసలు?
కేవలం ఇది వైఎస్ఆర్సీపీ నాయకుల కుట్రే, అందులో డౌటే లేదు. లేకపోతే ఇప్పుడు వరకు లేదు. నేను రెండు వేల తొమ్మిది పద్నాలుగులో కూడా ప్రతిపక్షంలోనే ఉన్నాను. ఇప్పటి వరకు ఈ పదిహేను ఇరవై సంవత్సరాల్లో ఎప్పుడూ ఇటువంటివి లేవు. కేవలం వైసీపీ నాయకులు కుట్ర ఇది, బెదిరిస్తే లొంగిపోతామని. ఓరు నాయన, ఇట్లాంటి వాళ్ళు చాలామందిని చూసి నేను రాజకీయాల్లోకి వచ్చాను, ఇవన్నీ మన దగ్గర కుదరవు అని మీ ద్వారా తెలియజేస్తున్నాను.
ఇంటర్నేషనల్ కాల్స్ నుంచి ఫోన్ చేసి నిన్నటి నుంచి కూడా చంపేస్తామంటూ కూడా ఏదైతే బెదిరింపులు చేస్తున్నారో ఆ బెదిరింపులపై అయితే విశాఖపట్నం ఎంవీపీ పోలీస్ స్టేషన్లో కంప్లీట్ అవ్వడం జరిగిందంటూ కూడా velagapudi ramakrishna babu చెప్తున్నారు. కెమెరామెన్ శివతో ప్రదీప్, విశాఖ నుంచి స్వతంత్ర.